Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ ఫెయిడ్ మాఫియాలో ఇద్దరు ఇద్దరే కదా అని కొనియాడుతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, ఇయాల్టి రోజున ఎంత క్రింజ్ డొల్ల సైన్మాలు తీసినా కూడా దాన్ని బీభత్సంగా జనం పైన రుద్ది లేని హైప్ ఏదో ఉన్నట్లు అందరూ వెర్రెత్తిపోతున్నట్టు భ్రమింపజేయాలి. ఇష్టం వచ్చిన నెంబర్స్తో ఫేక్ బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ అంటూ పోస్టర్లు వేసుకుంటూ పోవాలి. అదే ఇప్పటి ట్రెండ్ అన్నమాట. నిజానికి ఇలాంటి ఫెయిడ్ పనులు ఇన్సెక్యూరిటీ ఉన్న వాళ్ళే చేస్తూ ఉంటారు. మిగతా స్టార్స్ సినిమా పోయినా సినిమా ఆడినా కామ్గా నెక్స్ట్ మూవీస్ వర్క్లో కూల్గా నిమగ్నమవుతూ ఉంటారు. కానీ ఇన్సెక్యూరిటీ ఫిక్స్లో ఉన్న సోకాల్డ్ స్టార్స్ మాత్రం లక్షలు కోట్లు ఖర్చు పెట్టుకుంటూ తాము తోపులం నమ్మండి అంటూ సోషల్ మీడియాలో రుద్దుడే రుద్దుడనమాట. అలాంటి వాళ్ళలో చిన్న ntr ఇంకా ఐకాన్ బాబులు అగ్రగణ్యులు అని ఒప్పుకోక తప్పదు. చిన్న ntr ఇండస్ట్రీకి వచ్చి 22 ఏళ్ళు అవుతున్నా సాలిడ్ బ్రేక్ ఈవెన్ ఇచ్చిన మూవీ లేదు. టీడీపీ క్యాడర్ ఇచ్చే ఫస్ట్ డే ఓపెనింగ్స్ తప్ప. అందుకే లాస్ట్ దేవర సైన్మాకి వాళ్ళు ఏకమయ్యి మోయాల్సి వచ్చింది. ఇక ఐకాన్ బాబు ఏమో ఇండస్ట్రీకి వచ్చిన 20 ఏళ్లకు పెద్ద హిట్ ఎలా ఉంటుందో చూశాడే కానీ స్టార్గా ఎవరు గుర్తించట్లేదని కుమిలి కుమిలిపోతున్నాడు లోపల. ఇద్దరిది ఒక్కో టైప్ బాధ అనమాట. అందుకే ఈ ఫెయిడ్ ఫాట్లు పడుతున్నారు అని వాపోతున్నారు మన ట్రేడ్ పండితులు. నిన్న చూశాం కదా, తన పుష్ప సైన్మాకి ఎస్ట్రన్ ఆడియన్స్ అంటే ఫారినోళ్ళు ఎర్రెత్తిపోతున్నారు అనే భ్రమలు మనకు కలిగించేలా లక్షల్లో పేమెంట్స్ చేసి ఫారిన్ హ్యాండిల్స్ చేత ఫోర్స్డ్ ట్వీట్స్ వేయించుకున్నాడు. అది కూడా క్రింజ్కే క్రింజ్ అయిన క్లైమాక్స్ ఫైట్ క్లిప్ పెట్టి ట్వీట్స్ వేయించేసరికి ఇవన్నీ కూడా పేమెంట్ బాపతే అని అందరూ ఫిక్స్ అయ్యి నవ్వుకున్నారు. ఇక ఐకాన్ బాబాల ఫేడ్ కామెడీ చేశాడో లేదో తెల్లారేసరికి పొలోమని చిన్న ntr కూడా రంగంలోకి దిగిపోయాడు. ఎంత పేమెంట్ ఇచ్చాడో ఏమో కానీ ఎవరికీ డౌట్ రాకుండా నెయ్మార్, తేవేజ్, రొనాల్డో బర్త్డేస్ ఇవాళ ఉన్నాయని ఆ ఫుట్బాల్ ప్లేయర్స్ ఫేసులు పెట్టేసి ఆ విధంగా ntr అనే లెటర్స్ వచ్చేలా ఆర్ఆర్ఆర్ టైటిల్ ఫార్మేట్లో డిజైన్ చేయించేసుకొని ఫుట్బాల్ హ్యాండిల్స్ చేత పోస్ట్ చేయించుకొని బాగానే డబ్బులు వదిలించేసుకున్నాడు అనమాట. మామూలుగా అయితే ఎవరికి డౌట్ వచ్చిండేది కాదు. కానీ తనని ట్యాగ్ చేయకపోయినా కూడా వాళ్ళ పోస్ట్ కింద వెంటనే ఈ రిప్లై పెట్టేసరికి ఓరిని ఏశాలో నువ్వే డబ్బులిచ్చి పోస్ట్ చేయించుకోవడమే కాకుండా ఆపుకేలాకి ఇలా బయట పడిపోయావా అని గొల్లున నవ్వుకుంటున్నారు మన సోషల్ మీడియా మిత్రులు సైతం. అసలు వీళ్ళిద్దరూ తమను తాము పెద్ద స్టార్స్గా రుద్దడానికి పెయిడ్ క్యాంపెయిన్స్కి చేసే ఖర్చుతో ఒక 50 గ్రామాలను దత్తత తీసుకుని డెవలపింగ్ చెయ్యొచ్చు, అంతలా డబ్బులు మంచి నెలల ఖర్చు చేసేస్తున్నారు అని నివ్వెరపోతున్నారు సినిమా మేధావులు సైతం.
ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.